You say slow down. I don't like to move too fast. It drowns the truth with things that are not real. And I really want us to be real with love, love that lasts. In the past, I messed up, gave too
Hare Krishna. Mana devalayam channel స్వాగతం. ఈరోజు Tirumala Tirupati దేవస్థానం శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్తున్నాను తిరుమల ఎక్స్ప్రెస్కి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.
తిరుపతి వెళ్ళేటప్పుడు విశాఖపట్నం మీద నుంచి వెళ్తే తిరుమల బెటర్ అని నేను అనుకుంటానండి. ఎందుకంటే మధ్యాహ్నం 2:30కు బయలుదేరుతుంది. రాత్రంతా ట్రైన్లో నిద్రపోవచ్చు చక్కగా. ఉదయం 4 గంటలకి అక్కడ దింపేస్తుంది. ఎటువంటి నిద్ర ఆటంకం ఉండదు. అయితే నేను వెళ్ళేటప్పుడు రిజర్వేషన్ ప్రయత్నం చేశాను కానీ కుదరలేదు. మామూలు నార్మల్ టికెట్ తీసుకొని ట్రైన్లోకి కూర్చున్నాను. సీటు దొరికేసింది. ఎందుకంటే ఇక్కడి నుంచే బయలుదేరుతుంది కాబట్టి ఒక అరగంట ముందు వెళ్ళాను, సీటు దొరికింది. మొత్తానికి ఉదయం కరెక్ట్గా తెల్లవారి 3:57 నిమిషాలకి తిరుపతి దగ్గరికి చేరుకున్నామండి.
చాలా దూరం ఆఫీస్.
తిరుపతిలో ఎక్కడ ఉండాలి, ఎలా చేరుకోవాలి అనే వివరాలు ఈ వీడియోలో పూర్తిగా చెప్తానండి. నాకు తెలిసినంత వరకు చెప్తాను. ఇందులో ఏమైనా తప్పు ఒప్పులుంటే సరిచేయగలరు. నేను అనుభవం చెంది, అంటే నేను ప్రాక్టికల్గా వెళ్ళిన తర్వాత నేను ఏదైతే ఫేస్ చేశానో అయ్యే పరిగణలోకి తీసుకొని ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని చెప్తాను అనమాట. నేను మొత్తానికి తిరుపతి అయితే దిగిపోయానండి. తిరుపతి దిగిన తర్వాత స్టేషన్ ఏదైతే వంతెన ఉంటుందో వంతెన పైనుంచి వెళ్తే విష్ణు నివాసం వస్తుంది. ఎవరికైనా కొండ కింద లాకర్లు కావాలి, రూములు కావాలంటే విష్ణు నివాసంలో దొరుకుతాయి ప్రయత్నం చేస్తే. కాకపోతే ఉదయం 6 గంటల తర్వాత ఇస్తారు. తెల్లవారి 6 తర్వాత మన ఆధార్ కార్డు చూపించి లైన్లో ఉంటే వాళ్ళు ఫోటో తీసుకొని లాకర్ ఇస్తారు. రూములు ఉంటే రూములు ఇస్తారు. లాకర్కి ఎటువంటి రుసుము తీసుకోరు. కిందనున్న వాళ్ళకైతే విష్ణు నివాసం బెటర్ అని చెప్పుకోవచ్చు. అయితే పైకి వెళ్తే ఏ విధంగా ఉంటుంది అనేది నేను చెప్తాను. ఇదిగోండి, సమయం 3:54 నిమిషాలు అవుతుంది. ఆ కనిపిస్తుంది విష్ణు నివాసం. ఇలా మనం రైల్వే స్టేషన్ వంతెన పైనుంచి వచ్చేస్తే తిన్నంగా వెళ్ళిపోతే విష్ణు నివాసంలోకి చేరుకుంటాం.
హరే కృష్ణ. ఇది తిరుపతి రైల్వే స్టేషన్. ఇలా బయటకు వచ్చేస్తే ఇక్కడ విష్ణు నివాస్కి వెళ్ళే మార్గం అనమాట ఇది. ఈ విధంగా వెళ్ళిపోవచ్చు మెట్ల మార్గం కింద నుంచి, రైల్వే స్టేషన్ కింద నుంచి కాకుండా ఈ విధంగా స్టేషన్ లోపల నుంచి వెళ్ళిపోవచ్చు. స్టేషన్ లోపల నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట. విష్ణునివాసంలో కూడా లాకర్స్, రూమ్స్ అన్నీ దొరుకుతాయి. ఒకసారి వెళ్ళి చూద్దాం.
నమో వెంకటేశాయ. కనిపిస్తుంది విష్ణు నివాసం అండి. రైల్వే స్టేషన్ పైనుంచి ఇలా వచ్చేస్తే ఇక్కడ విష్ణు నివాసం ఉంటుంది. అయితే నేను లోపలికి వెళ్ళాను. నాకు యాక్చువల్లీ ఆర్జిత బ్రహ్మోత్సవం టికెట్ తీసుకున్నాను. విష్ణు నివాసం చాలామందికి ఎందరికో తెలుసు. కాకపోతే తెలియని వాళ్ళ కోసం వీడియో చేస్తున్నాం కాబట్టి నేను ఒకసారి ప్రాక్టికల్గా వెళ్ళి చూపిద్దామని చెప్పి వెళ్ళాను. అప్పుడు వెళ్ళేటప్పటికి ఎవరు లేరు పైన. తెల్లవారి 6 తర్వాత వస్తారట. ఇదిగోండి ఇక్కడ ఇలా పైకి వెళ్ళిపోవాలి. పైకి వెళ్ళిపోతే వాళ్ళు ఉంటారు 6 తర్వాత. వాళ్ళు రాసి లాకర్ కావాలంటే లాకరు, రూములు అవైలబుల్ ఉంటే రూములు ఇస్తారు. అయితే అది కిందన తిరిగే వాళ్ళకి బాగుంటుంది. మళ్ళీ పైకి వెళ్ళి బ్యాగులు అవి పెట్టుకొని కష్టం అనమాట. అయితే పైకి వెళ్ళిపోతే మనకు సులువుగా ఉంటుందండి. నేను చేసింది ఏంటంటే ఆ విష్ణు నివాసం ఎదురుగే కొండ మీదకి వెళ్ళే బస్సులు ఉంటాయి. వాళ్ళు 110 రూపాయలు తీసుకున్నారు ఒకవైపు, రెండు వైపులు అయితే 200 అయినట. బస్సు వచ్చింది, నేను బస్సు ఎక్కేసాను. చూస్తున్నారు కదండి, ఇదే బస్సు. అయితే ఈ బస్సు వాడు కూర్చోబెట్టుకుని సీట్లు లేవండి అని చెప్పాడు. లేదండి నేను ఎక్కడ అడ్జస్ట్ అవుతాను అంటే కాలు ముందు అక్కడ ఆయన డ్రైవర్ పక్కన కూర్చున్నాను. తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళిన తర్వాత డిపో దగ్గర అనుకుంటాను, వాళ్ళు డిపో దగ్గర ఆపాడు. టికెట్లు కొడుతున్నారు. 110 రూపాయలు ఏసీ బస్కి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఆ కొండ మీద తీసుకెళ్ళాడు. నాకేంటంటే సమయం చూస్తున్నారు కదండి, 4:20 నిమిషాలు ఎంత అవుతుంది. ఇదిగోండి వచ్చింది. ఇక్కడ డిపో దగ్గర ఆపి టికెట్లు తీసుకోండి అని చెప్పాడు. ఇక్కడ టికెట్లు ఇచ్చారు కొండ మీదకి వెళ్ళే వాళ్ళకి. స్కానర్ కూడా అవైలబుల్ ఉంది. క్యాష్ చేంజ్ లేదని చెప్పి నేను ఫోన్పే చేశాను. అయితే ఏదైతే పైకి కొండ మీదకి వెళ్ళే దారిలో చెక్ పోస్ట్ ఉంటుందో అక్కడ బస్సు అందరూ దింపేస్తారు. అందరినీ దింపేసి మన సామాన్లు ఏవైతే వస్తువులు ఉన్నాయో అవన్నీ కూడా బ్యాగులు అవి చెక్ చేస్తారు. చెక్ చేసి మళ్ళీ ఎక్కించి కొండ మీద తీసుకెళ్తారు. ఇదిగో ఇక్కడేనండి చెక్ చేస్తారు మొత్తం అంతా. ఏమన్నా తీసుకెళ్ళకూడనివి ఏమైనా తీసుకెళ్తున్నాము అని చెప్పి, ఎందుకంటే పవిత్రమైన స్థలం కదా. ఎంత స్థలం అయినప్పటికీ కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏమనాలో తెలియదు. వాళ్ళు కూడా తీసుకెళ్ళకూడని నియమాలు ఉంటాయి, అవి తీసుకెళ్ళిపోతూ ఉంటారు అనమాట. అందుకోసం చెకింగ్ అనమాట. బాంబు స్క్వాడ్ ఇవన్నీ ఉంటాయి, అవి ఉండాలి కూడా.
అయితే రెండోది ఏంటంటే నాకు ఇలా ఘాటీ రోడ్లు ఏమైనా అంటే మలుపులు ఏమైనా ఉంటే బస్సు పడదు. బస్సు మామూలుగా నార్మల్ రోడ్ అయితే బస్సు ఒక గంట 2 గంటలు చేయగలను, కానీ లాంగ్ డ్రైవ్ అయితే బస్సు చాలా కష్టం. అందులోని ఘాటీ రోడ్ ఇలా మలుపులు అయితే నాకు కొంచెం కొంచెం కాదు చాలా కష్టం అనమాట. చాలా ఇబ్బంది పడ్డాను. అందులో ఏసీ బస్సు ఒకటి. మామూలుగా ట్రైన్ జర్నీ అయితే మొత్తం ఇండియా మొత్తం తిరిగేస్తాను. నాకు అంత ఓపిక ఉంటుంది. అయితే పైకెళ్ళానండి. పైకెళ్ళిన తర్వాత డ్రైవర్ అన్నతోటి చెప్పాను. నేను చాలా సార్లు తిరుపతి వెళ్ళాను. అయితే మళ్ళీ ఒకసారి కనుక్కుందాం, ఏమైనా అప్డేటెడ్ ఉంటాయి కదా! చాలా మనం వెళ్ళింది ఎప్పుడో వెళ్తాము. ప్రతి నెల మారిపోతుంటుంది సిస్టమ్. ఒకసారి అడిగితే అన్న రూమ్ కావాలి, లాకర్ కావాలి ఎలాగంటే, అక్కడ మీరు ఇక్కడ దిగిపోండి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర, సిఆర్ఓ ఆఫీస్ దగ్గర అక్కడ వెంకటాద్రి నిలయం ఉంటుంది. కొత్తగా కట్టారు. అక్కడికి వెళ్ళండి అని చెప్పాడనమాట. నేను అక్కడ దిగిపోయాను. దిగిపోయిన తర్వాత ఆయన చెప్పినట్టే చాలా బాగుంది. మీకు చూపిస్తాను చూడండి. ఓం నమో వెంకటేశాయ. ఆ బస్ డ్రైవర్ అన్న వెంకటాద్రి నిలయం దగ్గర దింపారు. అందరికీ కూడా మంచి గైడెన్స్ ఇస్తున్నారనమాట. డ్రైవర్ అయినప్పటికీ కూడా మాకు సంబంధం లేదు అనుకుంటా అడిగిన ప్రశ్నలన్నిటికి కూడా సమాధానం చెప్తున్నారు చాలా చక్కగా. ఇక్కడ దిగిపోండమ్మా, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకరోజు ఉండే వాళ్ళకి, కొండపైన ఉండే వాళ్ళకి లాకర్ సరిపోతుంది. ఎందుకంటే మొత్తం అంతా దర్శనానికే పోతుంది ఒక రోజంతా అని చెప్పేసి చెప్పారు. బయట నుంచి ఈ విధంగా ఉంటుంది. నేను లోపలికి వెళ్ళాను. వెళ్ళిన వెంటనే లాకర్ తీసుకున్నాను. ఆధార్ కార్డ్ చూపిస్తే మనకి లాకర్ ఇస్తారు. దీని వెనకాతలే సిఆర్ఓ ఆఫీస్ ఉంటుందండి. వెంకటాద్రి నిలయం వెనకాలే సిఆర్ఓ ఆఫీసు. రూములు కావాలి అనేవాళ్ళు ఖచ్చితంగా కొండ మీద 2 రోజులు 3 రోజులు ఉంటాం అనేవాళ్ళు లాకర్ కాకుండా రూమ్ తీసుకుంటామంటే సిఆర్ఓ ఆఫీస్కి వెళ్తే రూములు ఏమైనా దొరికే అవకాశం ఉంటే దొరుకుతాయి అన్నమాట. మీరు ఆ విధంగా కూడా ప్రయత్నం చేయొచ్చు. దీని వెనకాతల ఆ చెట్టు కనిపిస్తుంది కదండి, ఆ బిల్డింగ్ వెనక్కి వెళ్ళిపోవాలి. అటువైపు నుంచి వెళ్ళిపోతే సిఆర్ఓ ఆఫీస్ వస్తుంది. నేను పైకి ఇప్పుడు వెళ్ళి చూపిస్తానండి. ఇగో కేసుఖండకి నేను టికెట్ తీసుకున్నాను. వాళ్ళు ఏం డబ్బులు తీసుకోలేదు. కాకపోతే కేశఖండన ఎవరైతే చేశారో వాళ్ళు మీకు తెలిసిందే, ఎంతో కొంత అడుగుతారు కదా, మనం కూడా కాదనుకుంటే ఎంతో కొంత ఇస్తాం. ఇవ్వాలని ఏమీ లేదు, మన అభిప్రాయం మన ఇష్టం అనమాట.
ఓం నమో వెంకటేశయ్య. మనకి లాకర్ లభించింది. లాకర్లో బ్యాగ్ అది పెట్టేసి తల నీళ్ళలు ఇవ్వడానికి వెళ్తున్నాం. ఇప్పుడు మధ్యాహ్నం 3 గంటలకి ఆర్జిత బ్రహ్మోత్సవం ఉంది. బ్రహ్మోత్సవంలో పాల్గొంటాను. హరే కృష్ణ, నమో వెంకటేశాయ. నేను తిరుపతి వచ్చాను, తిరుమల. అయితే స్వామివారికి తలనీలాలు ఇస్తున్నాను. తలనీలాలు ఇచ్చిన తర్వాత ఎలా ఉంటానన్నది చూపిస్తాను. ఓం నమో వెంకటేశాయ.
స్వామివారికి తలనీలాలు ఇచ్చిన తర్వాత ఈ విధంగా ఉన్నదండి. అయితే కొండ మీద చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. నేను సమయం లేక నాకు కొంచెం కాళ్ళు బాగోక తిరగలేదు. అలాగే కొండ కిందన కూడా తిరగవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. బస్సులు ఉంటాయి, ఆటోలు ఉంటాయి. ఆటో వాడైతే 500 ఛార్జ్ చేస్తాడు. నేను కూడా కొండ కిందన గోవిందరాజ స్వామి వారును పద్మావతి తప్ప ఇంకేవి చూడలేదు. ఎందుకంటే ఇంతకుముందు చూసాము, ఇప్పుడైతే ఆరోగ్యరీత్యా నేను తిరగలేకపోయాను.
ఏదైతే బిల్డింగ్ కనిపిస్తుందో వెంకటాద్రి నిలయము. కిందన తిరుపతిలో బస్సు ఎక్కిన తర్వాత వెంకటాద్రి నిలయం దిగిపోతే రూముల కోసము లాకర్ కోసం ఇక్కడ దిగిపోండి. దిగిపోయిన తర్వాత లేదు రూమ్స్ కావాలి అంటే ఇక్కడ వెంకటాద్రిలో లాకర్స్ మాత్రం ఉంటాయి. రూమ్స్ కావాలంటే చూపిస్తాను చూడండి. సిఆర్ఓ ఆఫీస్ అనమాట. ఈ విధంగా పైకి వెళ్ళాలి. ఇదిగో ఏదైతే బిల్డింగ్ కనిపిస్తుందో ఆ బిల్డింగ్ పక్క నుంచి పైకి వెళ్ళాలి. పైకి వెళ్తే మనకి రూమ్లు గదులు అన్నీ దొరుకుతాయి. ఒకసారి చూపిస్తాను పదండి. ఇలాగా సిఆర్ఓ ఆఫీస్కి ఈ విధంగా పైకి వెళ్ళిపోవాలి. ఈ బిల్డింగ్ పక్క నుంచి వెళ్ళాలి. ఈ బిల్డింగ్ని వెంకటాద్రి నిలయం అంటారు అనమాట. ఈ విధంగా పైకి వెళ్ళిపోతే అక్కడ సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. అక్కడ ఒకసారి చూపిస్తాను. ఆర్జిత సేవలకు ఎలక్ట్రానిక్ డిప్ వేస్తారు ఇక్కడ ఈ విధంగా. ఇది సిఆర్ఓ ఆఫీస్ పక్కనే ఇది. ఇది సిఆర్ఓ ఆఫీస్ అండి. ఇది ఇక్కడికి వచ్చేస్తే కొండ మీదకి ఇక్కడికి వచ్చేస్తే రూమ్లు దొరుకుతాయి అనమాట. రూమ్లు లాకరు గట్రా దొరుకుతాయి. ఏదైతే వెంకటాద్రి నిలయం నుంచి వచ్చేస్తామో ఇక్కడ సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. ఇక్కడ రూమ్స్ కూడా ఇస్తారు మనకి. ఆధార్ కార్డు చూపిస్తే సరిపోతుంది. అన్న మీకు రూము ఇచ్చారన్నా? మీకు రూమ్ ఇచ్చారా? మెసేజ్ మీకు రాసి ఇచ్చారా? అంటే మీరు ఫామ్ ఫిల్ చేసి ఇచ్చారా? మెసేజ్ వస్తుంది. అన్నాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు అకామిడేషను. వాళ్ళకి మొబైల్కి మెసేజ్ వస్తుంది ఎన్ని గంటలకి ఎక్కడికి వెళ్ళాలని. దాన్ని బట్టి రూమ్ అనేది అలాట్ చేస్తారు. నేను ఆల్రెడీ వెంకటాద్రిలో లాకర్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దర్శనానికి వెళ్ళడమే.
హరే కృష్ణ. అయితే వాళ్ళు ఏదైతే మన ఆన్లైన్లో స్వామివారి టికెట్లు ఓపెన్ చేస్తారో, టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళకి అకామిడేషన్ కూడా బుక్ అవుతుందనమాట. వాళ్ళు ఇందాక చూపించిన అన్నలు ఆ విధంగా బుక్ చేసుకున్నారు. అయితే ఆన్లైన్లో బుక్ కాలేని వాళ్ళు కూడా ఇక్కడికి వస్తే అక్కడ రూములు ఇస్తారు. కాకపోతే ఏంటంటే సింగిల్గా వస్తే రూమ్ దొరకడం చాలా కష్టం అండి. లాకర్ అయితే బెటరు. సింగిల్గా ఎట్టి పరిస్థితుల్లో వచ్చినప్పటికి కూడా రూములు అనేవి ఇవ్వరు. మినిమం ఇద్దరు ఉండాలి. అది అన్న కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒకే కుటుంబం కావచ్చు, ఎవరైనా సరే ఇద్దరు ఉంటే రూములు ఇస్తారు. సింగిల్గా వస్తే రూములు ఇవ్వరు. కొండ మీద సిఆర్ఓ ఆఫీసు, తర్వాత మాధవ నిలయము ఈ విధంగా ఉంది. నేను దగ్గరది చూపిస్తున్నాను. అంటే నడిచి స్వామివారి దగ్గరికి వెళ్ళిపోవచ్చు అనమాట. మిగతాదైతే చాలా కష్టం అనమాట. మళ్ళీ అక్కడి నుంచి బస్సు ప్రతి కొండ మీద అన్ని చోట్ల ఆగుతుంది. బస్సు కూడా ఎక్కి రావచ్చు. కాకపోతే బస్సు ఏంటంటే ఫ్రీ బస్సు కాబట్టి క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటుంది. మనం అదే ఇక్కడ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర తీసుకున్నట్టయితే మనకి సులువుగా నడక మార్గంగా స్వామివారి దగ్గరికి వెళ్ళొచ్చు. మనకి లాకర్ కావాలి అంటే కొండ మీద ఇందాక చూపించినట్టు వెంకటాద్రిలో తీసుకుంటే సరిపోతుంది. కొండ కింద అయితే ఇంకా విష్ణు నివాసు, తర్వాత మిగతా బాలాజీ బస్ స్టాండ్ ఇలాంటివి ఉన్నాయి. ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. నేను కిందన ఎక్కువ లేను. ఆ రోజు అంతా కొండ మీద తిరిగేసి మళ్ళీ రూమ్కి వెళ్ళి అమ్మవారి భోజనానికి వెళ్ళి భోజనం చేసేసి తర్వాత రూమ్కి వెళ్ళి ఆర్జిత బ్రహ్మోత్సవానికి వెళ్ళాను కదండి. అందువల్ల ఏంటంటే ధోతి కట్టుకోవాలి, సాంప్రదాయ దుస్తులతో ధోతి కట్టుకొని మా ఇస్కాన్ స్టైల్లో తయారయ్యి వెళ్ళి స్వామివారి పూజకి పాల్గొని తర్వాత సుపదం ద్వారా పంపిస్తారు ఆ టికెట్లు ఉన్న వాళ్ళని. సుఖదం ద్వారా వెళ్ళాను నేను. చూడండి, ఇక్కడ కూడా మనం దిగిపోతే ఇక్కడ విశ్రాంతి భవన్ ఉంటుంది, శ్రీ వరాహ విశ్రాంతి భవన్. ఈ విధంగా వచ్చాను అనమాట. అంటే ఫస్ట్ ఎందుకు వచ్చానంటే స్వామివారి వరాహ నరసింహస్వామిని దర్శించుకున్నట్టు ఉంటుంది, పుష్కరిణి చూసినట్టు ఉంటుంది. మనం ఎక్కడికి వెళ్ళాలి అనేది వైభవోత్సవం మండపం అని చెప్పారు. ఎప్పుడో చిన్నప్పుడు అప్పుడు వెళ్ళాము. దానివల్ల ఏంటంటే ఒకసారి ఎంక్వైరీ చేస్తే అప్పటికప్పుడు ఆ సమయం హడావడి పడకుండా వెళ్ళడానికి బాగుంటుందని చెప్పేసి ముందు వెళ్ళి 10:30కి వెళ్ళి ఎంక్వైరీ చేశాను. వాళ్ళు 2:30కు వస్తే సరిపోతుందన్నారు. ఈ విధంగా స్వామివారిని దర్శించుకొని మొత్తం చుట్టూ కొండ దగ్గర పైన ఏదైతే తిరుమల ఉందో మొత్తం అన్నీ చూసి అక్కడ కొంతసేపు కూర్చొని జపం చేసుకొని మళ్ళీ అక్కడ అమ్మవారి ప్రసాదం తీసుకొని రూమ్కి వచ్చి మా ఇస్కాన్ స్టైల్లో తయారయ్యి అప్పుడు పూజలో పాల్గొన్నానండి. ఇది అమ్మవారి అయ్యవారి పుష్కరిణి.
ಶಾಂಪೂ ಬಳಸಬಾರದು. ಕಳ್ಳರಿದ್ದಾರೆ ಎಚ್ಚರಿಕೆ. ನಿಮ್ಮ ವಸ್ತುಗಳನ್ನು ನೀವೇ ಜಾಗ್ರತೆಯಾಗಿ ನೋಡಿಕೊಳ್ಳಬೇಕು. ಪುಷ್ಕರಣಿಯ ನೀರು ಕುಡಿಯಬಾರದು. ಪುಷ್ಕರಣಿಯ ಒಳಗೆ ಪಾದರಕ್ಷೆಯೊಂದಿಗೆ ಪ್ರವೇಶಿಸಬಾರದು.
ఓం నమో వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, శ్రీవారి పుష్కరిణిలో బట్టలు ఉతకరాదు. సబ్బులు షాంపూలు వాడకండి. దొంగలున్నారు జాగ్రత్త. మీ వస్తువులను మీరే జాగ్రత్తగా చూసుకోవాలి. పుష్కరిణిలో నీరు త్రాగరాదు. పుష్కరిణిలోకి పాదరక్షలతో ప్రవేశించకండి.
వాళ్ళు అన్ని భాషల్లో చెప్తున్నారండి, బట్టలు ఉతకూడదు, షాంపూలు పెట్టకూడదని. అయినా కూడా ఏదైతే చేయకూడదని చెప్తున్నారో అదే చేస్తున్నారు. వాళ్ళని ఏమనాలో కూడా నాకు అర్థం కాలేదు. స్వామివారే ఇంకా వాళ్ళకి
ఏదైతే కనిపిస్తుందో అది శ్రీ వరాహ నరసింహస్వామి, ఆది వరాహ నరసింహస్వామి దేవాలయము.
బుద్ధిని ప్రసాదించాలి. ఓం నమో వెంకటేశ.
భక్తులు వెళ్తున్నారు అనమాట. ఇలా తిన్నంగా వచ్చేస్తే ఇక్కడ శ్రీ రాధాకృష్ణ దేవాలయం ఉంటుంది, అలాగే హయగ్రీవ దేవాలయం ఉంటుంది. ఆ రెండు కూడా చూపిస్తాను. ఇలా తిన్నంగా వచ్చేస్తే ఇలాగ తిన్నంగా వస్తే శ్రీ రాధాకృష్ణ దేవాలయం. ఇది రాధాకృష్ణ దేవాలయము, ఇది హయగ్రీవ స్వామివారి దేవాలయము. హరే కృష్ణ. తిరుమల తిరుపతి దేవస్థానం వైభవోత్సవ మండపం అన్నమాట. శ్రీవారిని మాడవీధుల్లో ఊరేగిస్తారు కదా. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవ నభూతో న భవిష్యతి.
హరే కృష్ణ. ఎవరైతే తిరుపతి వెళ్ళారో వాళ్ళు ఎన్నిసార్లు వెళ్ళారో కామెంట్ చేయగలరు. అలాగే తిరుపతి వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా నమో వెంకటేశాయ అని కామెంట్ చేయగలరు. అందరికీ స్వామివారి కృపా కటాక్షాలు లభించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నేను అక్కడికి వెళ్ళి నేను ప్రతిదీ అనుభవించిన తర్వాత వీడియో రూపంలో చేస్తానన్నమాట. ఎక్కడైనా ఏ వీడియో అయినా కూడా నేను వెళ్ళిన తర్వాతే ప్రాక్టికల్గా అక్కడ కష్టాలు సుఖాలు ఫేస్ చేసిన తర్వాత మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే వెళ్ళిన తర్వాత ఎవరు కూడా కష్టపడకూడదు, చక్కగా దర్శనాలన్నీ జరగాలి అని చెప్పి నేను ఈ వీడియో చేయడం జరిగింది. నాకు సులువు అనిపించింది చెప్పాను. ఇంకా ఎందుకంటే సులువుగా వెళ్ళొచ్చు అనుకుంటే ఎవరైనా కూడా కామెంట్ రూపంలో చెప్పవచ్చు. అయితే నా వాట్సాప్ నెంబర్ 9000258250. ఇదే Mana devalayam ఛానల్లో కూడా కామెంట్ చేయొచ్చు. ఇప్పుడు కనిపిస్తున్నది అమ్మవారి భోజనాలయము. నేను భోజనాలయానికి వెళ్ళానంటే అక్కడ ఎంతమంది తిన్నా కూడా భోజనము ఉంటూనే ఉంటుంది అన్నమాట. ఉదయము భోజనము, టిఫిను ఈ విధంగా ఉంటుంది. అయితే ఆధార్ కార్డు ద్వారా కూడా లడ్డూలు తీసుకోవచ్చు. నేను 4 లడ్డూలు తీసుకున్నాను. నా దర్శనం పూర్తయిన తర్వాత నేను మళ్ళీ ఒక 10 లడ్డూలు తీసుకున్నాను. స్వామివారి సేవలో పాల్గొవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ నేను ఇప్పుడు చూపిస్తున్న దగ్గర వచ్చి మన వివరాలు రాసి అక్కడ లక్కీ టిప్ వేస్తే మనకి మన మొబైల్ నెంబర్కి వచ్చినట్టయితే మెసేజ్ వస్తుందండి. మనం ఆ సేవల్లో పాల్గొనవచ్చు అనమాట. అయితే మనకి వసతి కావాలి అంటే రూమ్స్ కావాలంటే ఇక్కడ కూడా దొరుకుతాయి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ఇక్కడ కూడా దొరుకుతాయి అన్నమాట. నైట్ టైం మార్కెట్ ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది చక్కగా.
You say slow down.
అయితే ఇక్కడ bus stop, ఈ బస్ స్టాప్ పేరు కూడా నేను చెప్తానండి.
I don't like to move too fast.
ఇక్కడ కూడా బస్ స్టాప్ ఉంటుంది. ఈ ప్రతి అడుగడుగుకి కూడా బస్సులు తిరుగుతున్నాయండి. ప్రతి నిమిషం కూడా బస్సులు తిరుగుతున్నాయి కొండ మీద.
It drowns the truth with things that are not real, and I really want us to
అయితే కొండ మీద ఇది Balaji bus stand. అయితే కొండ మీద చూడవలసిన ఏవైతే దేవాలయాలు ఉన్నాయో నేను చూడలేకపోయాను కొన్ని కారణాల వల్ల.
ఓం నమో వెంకటేశాయ.
ఇక్కడ లాకర్ అని చెప్పాను కదండి ఉదయం, ఇదండి వెంకటాద్రి నిలయంలో లాకర్
మనకి లడ్డూలు కావాలంటే కొండ మీదే లాకర్స్
In the
ఈ విధంగా
కూడా దొరుకుతాయి.
past, I messed
చిన్న
శ్రీ Venkatadri
up, gave too
ఈ విధంగా ఉంటుంది. మనం వెళ్ళి ఆధార్ కార్డు చూపిస్తే
గుర్తిస్తే తిరుమల ఓం నమో
లాకర్ ఇస్తారు. ఆ లాకర్ పట్టుకొని వెళ్ళాం.
చాలా పెద్దది.
ఈ విధంగా చాలా లాకర్ విభాగం చాలా పెద్దగా ఉందండి.
త్వరగా కట్టారు. చాలా నీట్‌గా ఉంది. లాకరు దొరకకపోవడం ఒకటి నేను ట్రై చేసి దొరకలేదనమాట. అయితే దర్శనం అది పూర్తయిపోయిన తర్వాత నేను దర్శనం ఉదయాన్నే 10 గంటలకు పూరి తిరుపతి చేశానండి. అది ఏసీ టికెట్ దొరకలేదు. తత్కాలు చేశాము. అయితే ఏసీకి తిరుమల చేశాను, డబ్బులు కట్ అవుతాయేమో అని థర్డ్ ఏసీ ఎక్కేసాను. ఏమవుతుంది. డబ్బులు వెనక్కి ఇచ్చాడు కానీ టికెట్ అయితే అవ్వలేదు. ఇంకా ఏం ట్రైన్ ఏ ట్రైన్ లేక నేను ట్రైన్ బుక్ చేసుకున్నాను. అదేంటంటే మొత్తం ఊరంతా తిప్పి చూపిస్తాయండి. ఒక 6 గంటలు జరుగుతుందనమాట. 18 గంటలు టైం వేస్ట్ అయిపోతుంది మళ్ళీ.
హరే కృష్ణ.
అయితే మళ్ళీ కొండ కిందకి వచ్చేసిన తర్వాత విష్ణు నివాసంలో నేను ఉదయం చూపించాను కదండి ఫస్ట్ టైము, అక్కడికి వచ్చానమాట.
లాకర్ కోసం విష్ణు నివాసంలో ఉన్నాం. విష్ణు నివాసం లాకర్ ఇక్కడ కొండపై లాకర్ తీసుకోవాలి.
ఎందుకంటే నా లగేజ్ అది తీసుకొచ్చేసి స్వామివారి గోవిందరాజుల స్వామివారు, పద్మావతి అమ్మవారు దర్శనానికి వెళ్దామని చెప్పేసి వచ్చానమాట.
అరగంట దర్శనం అయిపోయింది. దర్శనం కోసం
లాకర్ దొరికింది. తాళం ఈ విధంగా ఫిల్ చేయాలట. ఫిల్ చేసి ఇస్తున్న తర్వాత మనకి ఫోటో తీసుకొని తాళం ఇస్తారు. తాళం తీసుకొని నేను బ్యాగ్ అది పెట్టేసి అక్కడ సమయం ఇంకా నాకు గంటే సమయం ఉంది కాబట్టి నేను ర్యాపిడో బుక్ చేసుకొని బాలాజీ మందిరానికి వెళ్ళాను ఫస్ట్. మందిర దర్శనం అయిపోయి గోవిందరాజు స్వామి వారి దర్శనం అయిపోయిన తర్వాత ర్యాపిడో బుక్ చేసుకొని పద్మావతి అమ్మవారి దర్శనానికి వెళ్ళాను. త్వరగా అయిపోయింది. ఈ 17వ తారీఖు అంటే ఈరోజు నేను ఇప్పుడు వీడియో వాయిస్ ఇస్తున్నది 17వ తారీఖు. ఈ రోజు నుంచి పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఉంటున్నాయి. కాబట్టి ఒక 2 రోజులు అంటే మీరు అనుకున్న దానికి ఒక రోజు 2 రోజులు ఎగస్ట్రా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే బ్రహ్మోత్సవాలు అంటే తిరుపతిలో ఖాళీ ఉండదు నేను అనుకుంటాను. నిజంగా ఖాళీ ఉండదు అనుకోవడం ఏం లేదు. అమ్మవారికి, అయ్యవారికి దర్శనం చాలా టైం పడుతుంది. మామూలు నార్మల్ దర్శనం 15 నుంచి 18 గంటలు పడుతుందండి. అయితే మామూలు టోకెన్ 300 రూపాయలు ఇలాగ టోకెన్ సిస్టమ్ ఏదో టికెట్ ద్వారా అయితే 4-5 గంటలు పడుతుంది. ఆర్జిత బ్రహ్మోత్సవానికి సుపథం ద్వారా వెళ్ళే వాళ్ళకి మినిమం 2 గంటలు, 3 గంటలు సమయం పడుతుంది. నేను ఫేస్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు కనిపిస్తున్నది శ్రీ గోవిందరాజుల స్వామివారి దేవస్థానం. ఇక్కడ దర్శనం నాకు చాలా బాగా చక్కగా జరిగిందండి. స్వామివారి ఎదురుగా అరగంట కూర్చున్నాము. ఎందుకంటే అక్కడ స్వామివారికి అభిషేకము, అర్చన ఏదో సంథింగ్ చేస్తున్నారు, పూజ చేస్తున్నారు అందువల్ల. అయితే అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ర్యాపిడో అన్నని మాట్లాడి బుక్ చేసుకొని ర్యాపిడో ద్వారా పద్మావతి అమ్మవారి దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి పద్మావతి అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వేరే ర్యాపిడో బుక్ చేసుకొని స్టేషన్కి వచ్చాను. వచ్చేటప్పటికి నాకు అరగంట సమయం మిగిలి ఉంది. మళ్ళీ విష్ణు నివాసానికి వెళ్ళి నేను రైల్వే స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కేసి ట్రైన్‌లో రిటర్న్ ఇంటికి వచ్చేసానండి. ఇది విషయం. మీకు అర్థమయ్యేలాగా చెప్పానని నేను అనుకుంటున్నాను. హరే కృష్ణ.
You say slow down. I don't like to move too fast. It drowns the
ఇప్పుడు మీరు చూస్తున్నది పద్మావతి అమ్మవారి దేవస్థానం అండి. సమయం తక్కువ ఉండడం వల్ల నేను వీడియో ఎక్కువగా తీయలేదు.
పద్మావతి అమ్మవారి టెంపుల్, పద్మావతి అమ్మవారి టెంపుల్.
అయితే నేను పూరి తిరుపతికి రిటర్న్ బుక్ చేసుకున్నానండి. ఇది 16 గంటలు 18 గంటలు ట్రావెల్ చేయాలి. చాలా బోరింగ్‌గా ఉంటుంది సింగిల్‌గా వెళ్తే. అయితే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను వీడియో అక్కడికి వెళ్ళి ప్రాక్టికల్‌గా కష్టాలు, సుఖాలు అనుభవించిన తర్వాత మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను ప్రతి వీడియోలోని. చేస్తున్నాను కూడా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఆ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షాలు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకుముందు తిరుపతి వెళ్ళిన వాళ్ళు ఈ వీడియో చూసినట్లయితే ఈ విధంగా చేసుంటే బావుండు, ఇలా చేయకుండా ఉంటే బావుండు, ఏమైనా సలహాలు ఉంటే సలహాలు చెప్పగలరు. తప్పులేదు. నేను కూడా వాటిని సరిదిద్దుకుంటాను. మన వీడియో చూస్తూ నన్ను ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నమో వెంకటేశాయ.